Ponnuru నియోజకవర్గానికి చెందినటువంటి మన్నవ గ్రామ సర్పంచ్ మీద తెలుగుదేశం గూండాలు పాశవికంగా దాడి చేశారు. మారణాయుధాలతో దాడి చేసి విచక్షణ రహితంగా ఆయన కొట్టారు. ప్రాణాపాయ స్థితిలో పెట్టి చనిపోయాడులే అని వెళ్ళిపోయారు. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆ తర్వాత ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేశారు. అక్కడ ఆయన పరిస్థితి బాగోలేదనే ఉద్దేశంతో అక్కడ నుంచి గుంటూరుకు తరలించారు. గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతునేటువంటి క్రమంలో మేమందరం వెళ్ళి పరామర్శించి వచ్చాం. ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ మురళి, లేళ్ళ అప్పిరెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి, నేను వెళ్ళి పరామర్శించి రావడం జరిగింది. వైద్యులు ఎంఆర్ఐ స్కానింగ్ తీసి అతని పరిస్థితి చాలా ప్రమాదంగా ఉందనేటువంటి మాట చెప్పారు. నలభై ఎనిమిది గంటలు గడిస్తే తప్ప చెప్పలేమని వారు అన్నప్పుడు చాలా బాధ కలిగింది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. మన్నవ సర్పంచ్ అయిన నాగమల్లేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సిన్సియర్ నాయకుడు. ఆయన మీద ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి దాడి చేసి హతమార్చాలనేటువంటి కుట్ర జరుగుతుందనే విషయం చాలా బహిర్గతమైనటువంటి రహస్యం. దాని మీద చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. కానీ ఇవాళ తొట్టెంపూడి అడ్డరోడ్డు దగ్గర ఒక టీ స్టాల్లో టీ తాగుతున్న సమయాన్ని గమనించి దుండగులు ఆయన మీద దాడి చేశారు. దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టారు. ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి. ఏ టీ స్టాల్ అయితే టీ తాగుతున్నాడో అక్కడ ఒక సీసీ కెమెరా ఉంది. ఆ సీసీ కెమెరాలో ఆయన్ని కొట్టిన దృశ్యమంతా రికార్డ్ అయింది. దాన్ని పోలీసులు తీసుకువెళ్లారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు తీసుకువెళ్ళి ఉంటే సంతోషం, లేదంటే సాక్ష్యాధారాలను రూపుమాపేందుకు అక్కడున్న స్థానిక నాయకత్వం యొక్క ప్రోద్బలంతో దాన్ని అణిచేయాలని తీసుకుంటే మాత్రం చాలా దురదృష్టకరం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని కూడా చెప్పాలి. పోలీసు వారు తీసుకువెళ్ళే లోపే ఆ సీసీ కెమెరాలో నిక్షిప్తమైనటువంటి దృశ్యాలు వైరల్ అయ్యాయి. అంటే పోలీసు వారికి ఇచ్చే ముందే వాటిని ప్రజల మధ్య కూడా తీసుకువెళ్లారనే విషయాన్ని పోలీసు వారు గమనించాలి. కాబట్టి ఎందుకు పోలీసు వారి మీద అనుమానం కలుగుతుందంటే, ఇవాళ పోలీస్ వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వ గుప్పెట్లో ఉంది. తెలుగుదేశం పార్టీ మీద కేసు పెట్టాలంటే ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కేసు పెట్టే పరిస్థితి లేదు. వైసీపీ మీద కేసు పెట్టాలంటే చిన్న కంప్లైంట్ చాలు, కేసు పెట్టేసి లోపలేసేసి బెయిల్ రాకోకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి దాడి జరిగిన తర్వాత మీరు కేసు పెట్టి వారిని శిక్షించేటటువంటి క్రమంలో మీరు ఇన్వెస్టిగేషన్ చేయకోకుండా తొక్కివేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం సమాజం క్షమించదు పోలీసు వారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మీరేమీ యాక్షన్ తీసుకోలేదనుకోండి, ఒక నిస్పృహ, నిరుత్సాహం, ప్రతీకార దాడులు చేయాలనే కోరిక ఇలాంటి ప్రజల్లో పెరుగుతాయనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దు. కాబట్టి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పోలీస్ యంత్రాంగం ఈ కేసును చాలా సీరియస్గా తీసుకొని నాగమల్లేశ్వరరావు మీద జరిగినటువంటి దాడిని మీరు సక్రమమైన రీతిలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నాగమల్లేశ్వరరావు ఒక రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మన్నవ గ్రామంలో ఆయన అన్నగారైనటువంటి బొనిగల వేణుప్రసాద్ ఇంతకు ముందు ఎంపీపీగా చేశారు.
అంతేకాదు, మొన్న మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలోనూ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నాగమల్లేశ్వరరావు మీద జరిగినటువంటి ఈ దాడిని ప్రజలు ఖండించాలని, పోలీస్ యంత్రాంగం తక్షణమే చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.